ఓం నమో వెంకటేశయన్ మహా వాత్రే ఆత్రేపురం మండలం వాడపల్లి గ్రామంలో చేస్తున్న శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో ఈ రోజున ఇరవై ఎనిమిది రోజులు గాను ఉండీల తెరవగా ఒక కోటి యాభై రెండు లక్షల తొంభై ఎక్కువ వెయ్యి నూట తొంభై మూడు రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది అలాగే నలభై ఏడు గ్రాముల బంగారం ఒక కేజీ ఆరు వందల గ్రాములు వెండి మరియు ఇరవై నాలుగు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి ఈ యొక్క కార్యక్రమంలో లేసి సురేష్ బాబు అలాగే టీవీఎస్ఆర్ ప్రసాద్ గారి తనిఖీదారు రాజమండ్రి మరి గ్రామస్తులు భక్తులు మరి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ప్రజాప్రతినిధులు పత్రికా ప్రతినిధులు పోలీసులు శ్రీవారి సేవకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది ఇది ఒక రికార్డు అని మీ ద్వారా భక్తులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను もう1点は。